ఏపీని ముంచెత్తుతున్న భారీ వర్షాలు. సో భారీ వర్షాల కారణంగా ఏపీ అంతా కూడా జలమయం అయితే కాబోతుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రోడ్లన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి అయితే వచ్చినాయి అనమాట. ఏపీలో భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే తెలియచేయడం జరిగింది. ముఖ్యంగా ఉత్తర కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సో అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరొక ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియచేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజలు అత్యవసరం అయితే తప్ప బయటకైతే రావద్దని, తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో భారీ వర్షాలు, ఇంకా వర్షాలు ఎక్కువగా పెరిగినట్లయితే విద్యా సంస్థలకు కూడా ఆయా జిల్లా కలెక్టర్లకు సెలవులు ఇచ్చేందుకు అధికారం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అందువల్ల ఈదురుగాలు ప్రభావం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండాలి. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.